నమస్తే. గురు భగవానుడు కర్కాటక రాశి నుంచి ఆయన ఆల్రెడీ రెట్రోగ్రేడ్ ఫేజ్లోనే ఉన్నారు, అంటే వక్రగతిలో ఉన్నారు. కర్కాటక రాశి నుంచి ఆయన మిథున రాశిలోకి డిసెంబర్ ఐదో తారీఖు అంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. అయితే కర్కాటక రాశిలోకి గురు భగవానుడు అక్టోబర్ పద్దెనిమిదినే ప్రవేశించడం జరిగింది. అప్పుడు మనం ఆ రాశి ఫలాలు అవి చెప్పుకున్నాము. బట్ రెట్రోగ్రేడ్ ఫేజ్లో నవంబర్ పదకొండున ఆయన వక్రగతి చెందడం జరిగింది. వక్రగతిలో కూడా మళ్ళీ కర్కాటక రాశిలోనే వెనక్కి వస్తూ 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 ఆయన పునర్వసు నక్షత్ర నాలుగో పాదంలో కర్కాటక రాశిలో ఆయన వెనక్కి ఆ వక్రగతి స్థితిలో ఉంటూ ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున రాశిలోకి మళ్ళీ పునఃప్రవేశం చేయడం జరుగుతుంది. అయితే ఈ గురు భగవానుడి యొక్క మిథున రాశి యందు సంచరణ ఈ సంవత్సరం మే పదిహేనో తారీఖు నేను రిలీజ్ చేసిన వీడియోని కనుక చూసినట్లయితే అప్పుడే ఆ మిథున రాశిలో గురు భగవానుడి యొక్క సంచారం అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది మనం అందరం కూడా విశేషంగా తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ కర్కాటక రాశిలో గురు భగవానుడు ఎప్పుడైతే ప్రవేశించాడో చాలా రకాలుగా ఎన్నో ఇన్సిడెంట్స్ అవ్వడం, వరల్డ్లో ఇండివిజువల్స్కి చాలా ఇండివిజువల్గా కూడా అందరికీ కూడా మానవాళికి కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ జరగడం, కొన్ని షేక్ షేకెన్ సిచ్యువేషన్స్ లైఫ్స్లో రావడం, చాలామందికి ఫిజికల్గా దెబ్బలు తగలడం, మెంటల్గా దెబ్బలు తగలడం, కాస్త రకరకాల వార్తలు వినికిడిలోకి రావడం, ఇలాంటివన్నీ కూడా జరగడం జరిగింది అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా. మీలో ఎంతమంది అటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ అయి ఉన్నారు అనేది కమెంట్స్లో పెట్టండి. అంటే అది పెట్టారు అని అంటే నేనేదో సంతోషపడతానని కాదు, దానికి to see the correlation and to see the coincidence. అంటే నేను జనరల్గా ఈవెంట్స్కి వీటికి వెళ్ళినప్పుడు నేను ఎన్నోసార్లు గమనించింది ఏంటంటే ఎంతోమంది, అంతెందుకు నాకు మొన్న ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఎవరో కలిసి చెప్తున్నారు, మ్యామ్ అక్టోబర్ ఎయిటీన్త్నే ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పేసేసి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో కనుక మనం ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్స్లో నుంచి బయటకు వచ్చే సమయం ఇది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే గురు భగవానుడి యొక్క సంచారం ఇక్కడ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్న ఈ క్రమంలో కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుండబోతోంది. అండ్ మిగతా రాసుల వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఈ ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. మొట్టమొదట ఈ రాసుల వాళ్ళందరికీ కూడా వీళ్ళల్లో చాలా చాలా బాగుండబోతున్న రాసులు ఒక ఐదు రాసులు ఉన్నాయండి. ఆ రాసులు ఏమిటి అనేది, వీళ్ళందరికీ ఎలా ఉండబోతోంది, ఆ మిగతా రాసుల వాళ్ళకి ఏడు రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం. గురు భగవానుడు అంటేనే he is a planet, is a majestic planet. అంటే చాలా superly huge large biggest of planets. మనం గురువు అని ఎవరినైతే సంబోధిస్తామో ఆ గురు గురువులకే గురువు, దేవగురువు బృహస్పతి, దైవాలకే గురువు, భగవంతుళ్ళకే గురువు, అయినా ఆ బృహస్పతి గురించి మాట్లాడుకోవాలంటే అసలు మనకి ఆ మైండ్ యొక్క మెంటల్ వేవ్ లెంగ్త్ కూడా చాలదు, బ్యాండ్ విత్ కూడా చాలదు. అట్ the same time మనకున్న కొద్దిపాటి నాలెడ్జ్ అస్సలు సరిపోదు. గురు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ని కనుక మనం పొందుకో పొందాలి అని అనుకుంటే లైఫ్లో అన్ని స్పియర్స్లో కూడా ప్రాస్పెరిటీ రావడం, అన్ని స్పియర్స్లో కూడా వెల్ బీయింగ్ అనేది మనకి ఎన్షోర్ అవ్వడం, బంగారం ఒకటే కాకుండా నాలెడ్జ్, స్కిల్స్, విజ్డమ్, చదువు, సంధ్య, ఫోకస్, డిసిప్లిన్ ఇటువంటివి శని భగవానుడితో పాటు గురు భగవానుడు కూడా మనకి ఎంతో చక్కగా మనకి బ్లెస్సింగ్ అనేది ఆ స్వామివారు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ ఈ క్రమంలో ఐదు రాసుల వారికి చాలా చాలా బాగుండబోతోంది. వాళ్ళు వృషభ రాశి, సింహరాశి, తులారాశి, ధనుర్రాశి, అట్ the same time కుంభరాశి. వీళ్ళందరికీ ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతా రాశుల వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది విశేషంగా తెలుసుకుందాం. ముందుగా గురు భగవానుడి యొక్క వక్రగతి మార్పులో అందరికంటే ఎక్కువగా అంటే బాగుండే రాశులు ఐదు అని చెప్పుకున్నాం కదా. వృషభ రాశి, తర్వాత సింహరాశి, తులారాశి, ధనురాశి, తర్వాత కుంభరాశి. అంటే ఈ ఐదు రాశుల వాళ్ళకే బాగుంటుంది, మిగతా వాళ్ళకి బాగోదు అని అనుకోవద్దు, ఇబ్బంది ఏం లేదు. సుప్రీంగా బాగుండేది ఐదు రాశుల వాళ్ళకి అని అర్థం, అంతేగాని మిగతా వాళ్ళకి బాగుండదు అని లేదు. ఓకే, అయితే వృషభ రాశి వారికి ముఖ్యంగా మొ మొట్టమొదట ఈ బాగుండే రాశుల్లో వృషభ రాశి వారికి ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం. గురు భగవానుడు మీకు మిథున రాశిలోకి సంచారం చేయడంతో ద్వితీయ స్థానంలో సంచారం చేయడం మొదలు పెడుతున్నారు. అంటే వృషభం నుంచి మిథునం ద్వితీయ స్థానం కాబట్టి ద్వితీయ స్థానంలో సంచారం చేయడం మొదలు పెడుతున్నారు. ద్వితీయ స్థానంలో ఆయన ధనాభావాన్ని చూడడం, తర్వాత ఆస్తుల్ని, అసెట్స్ని, అక్వైర్డ్ అసెట్స్ని, అక్యుములేటెడ్ అసెట్స్ని, అస్పైర్ ఎస్పైరింగ్ అసెట్స్ని, తర్వాత పార్ట్నర్ని కూడా చూడడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ వైజ్ చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా ప్రాస్పరస్గా ఉంటుంది గ్రోత్ వైజ్. ముఖ్యంగా మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఇంపెండింగ్ ఫైనాన్షియల్ టాస్క్స్ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. తర్వాత మీకు ఫైనాన్షియల్గా మీరు ఏమైనా డెసిషన్స్ తీసుకోవాలనుకున్నా, ఫండింగ్ చేద్దాం అనుకున్నా, ఈ గత ఫోర్ గత టూ మంత్స్గా అయితే టూ అండ్ హాఫ్ మంత్స్గా అయితే మీరు చేసి ఉండకపోవచ్చు. ఒకవేళ చేద్దాం అనుకున్నా కూడా అక్కడ ఏమైనా ఆటంకాలు వచ్చి ఉన్న పరిస్థితులు మీరు ఖచ్చితంగా ఎదుర్కొని ఉండొచ్చు. ఈ టైంలో మీరు ఏమైనా ఫండింగ్ చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చు. కొత్త బిజినెస్లు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్లో మీరు ఫండింగ్ చేస్తాను అన్నా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత ఇక్కడ మీరు ఎవరికన్నా ధనం ఇచ్చుండి అది వెనక్కి రావడం లేదు అనే అటువంటి పరిస్థితులు ఏమైనా కలిగి ఉన్నా కూడా అటువంటి పరిస్థితుల్లో నుంచి మీరు బయటకు వచ్చేసి ఖచ్చితంగా మీ ధనాన్ని మీరు ఎవరికైతే ఇచ్చారో అది మీరు మళ్ళీ రికవరీ చేసుకోవడానికి కూడా సంపూర్ణంగా అవకాశాలు ఇక్కడ ఏర్పడతాయి.
తర్వాత ఇక్కడ మీ కమ్యూనికేషన్, మీ స్కిల్ సెట్, మీ వాక్స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి ఇక్కడ మీరు మాట తీరు అనేది చాలా చాలా బాగుండడం, మీరు అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయగలిగే కెపాసిటీతో అవతల వాళ్ళతో మాట్లాడడం, మిమ్మల్ని ఒక గురుస్థానంలో చూడడం, మిమ్మల్ని ఒక ఇన్ఫ్లుయెన్షియల్ స్థానంలో చూడడం, వాళ్ళు మిమ్మల్ని చాలా మర్యాదపూర్వకంగా చూడడం లాంటివి కూడా ఇక్కడ మీకు చూడడం జరుగుతుంది. అట్ the same time ఇక్కడ స్కిల్ సెట్ పెంచుకోవాలన్నా సరే చాలా చక్కగా మీరు శ్రమించి పెంచుకోవచ్చు. అప్గ్రేడేషన్, స్కిల్ సర్టిఫికేషన్, కొత్త కొత్త కోర్సులు, ఎగ్జామ్స్, టీచర్స్, తర్వాత గవర్నమెంట్ టీచర్ పోస్టులు ఎవరన్నా రాద్దాం అనుకుంటే వాళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీరు ఖచ్చితంగా కనుక ట్రై చేస్తే చాలా అంటే ఫ్లయింగ్ కలర్స్తో మీరు ఎగ్జామ్స్ ఇక్కడ క్లియర్ అవడం జరుగుతుంది. But at the same time terms and conditions strictly apply. ఎందుకంటే మీ పర్టిక్యులర్ జన్మ కుండల్లో కనుక చూసుకున్నట్లయితే మీకు గురు భగవానుడు ఎలా ప్లేస్డ్ అనేది కూడా చూసుకోవాలి. అట్ the same time మీ లగ్నం ఏంటి, అట్ the same time ఇక్కడ మీకు జరుగుతున్న దశలేవి అవి కూడా చూసుకుని మీరు ఏ టైమ్స్లో కనుక ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా, మీరు ఉద్యోగ అవకాశాలని మీరు ఉపయోగించుకోవాలనుకుంటున్నా, మీరు కొత్త ఉద్యోగాలు మారాలనుకుంటున్నా, మీరు ఉద్యోగ మార్పు అదే ఉన్న ప్లేస్లోనే మారాలనుకుంటున్నా కూడా ఇక్కడ ఏ రకంగా ఉండబోతోంది అనేది కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి మీరు సెషన్ తీసుకోవచ్చు. Wishing you all the very best. Vrishabha రాశి, గుడ్ లక్. ప్రతి రాశి వాళ్ళు కూడా ఈ గురు భగవానుడి యొక్క రెట్రోగేట్ వక్రగతి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఇందులో మనం చెప్పుకున్నాం ఐదు రాశుల వారికి చాలా శుభదాయకంగా ఉంది అని. ఆ మిగతా ఏడు రాశుల వాళ్ళందరికీ కూడాను కాస్త మిక్స్ మ్యాచ్గా ఉంది అని చెప్పుకున్నాం. సో వీళ్ళందరూ కూడా కామన్గా ఈ రాశుల వాళ్ళందరూ పాటించవలసిన నియమాలు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా అని అంటే, గురువారం రోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోవడానికి, లేదా అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోలేకపోతే కనీసం పసుపు రంగు హ్యాండ్ కర్చీఫ్ కానివ్వండి, yellow colour, cream colour, yellow shades, beige, మట్టి రంగు, శాండ్ కలర్ అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ అయినా, cream colour, cream biscuit colour అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ మగవాళ్ళు జేబుల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా కనీసం ఆడవాళ్ళు అయితే పసుపు రంగు చీరలు ధరించడం కానీ, పసుపు రంగు సల్వార్ కమీజ్ వేసుకోవడం కానీ, పసుపు రంగు దుపట్టా వేసుకోవడం కానీ ఇలాంటివి ట్రై చేయండి. పసుపు రంగు యాక్సెసరీస్ పెట్టుకోండి. గోల్డ్ ఎక్కువగా ధరించడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఆ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి. ఈ ఏడు రాసుల్లో మీరు కనుక ఉన్న వాళ్ళైతే ఈ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి. ఈ బంగారం ఆభరణాలు మాత్రమే చెవుల్లో ధరించడానికి ప్రయత్నించండి. అది చిన్నదో పెద్దదో ఎంతదైనా సరే, అది ఇంత పెద్దగా ఉన్నా సరే లేకపోతే చిన్న నలకంత ఉన్నా సరే, అది బంగారం అనే మెటలు చెవి తమ్మెకి మీకు అది తాకేలాగా చూసుకోండి.
తర్వాత గురువారం రోజు గురు భగవానుడి యొక్క దర్శనము, గురు భగవానుడి యొక్క ఆరాధన, దత్తాత్రేయ త్రిమూర్తుల యొక్క ఆరాధన, త్రిమూర్తులతో పాటు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి వీళ్ళు కూడా త్రిమూర్తుల్లోకే వస్తారు కాబట్టి ఆ ఆ ముగ్గురు మూర్తుల యొక్క అమ్మల యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. గురువారం రోజు అసలు ఎప్పుడూ కూడా ఫుడ్ విషయంలో నేను జనరల్గా ఎప్పుడూ కమెంట్ చేయను, because that is your own choice, I'm nobody to comment. But గురువారం రోజు ఇతరోతర ఫుడ్ స్టఫ్ ఏమైనా తీసుకుంటున్నట్లయితే అటువంటివి కాస్త రిఫ్రెయిన్ చేయడానికి ట్రై చేయండి. అండ్ డ్రింక్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గురువారం రోజు ఈ ఏడు రాసుల్లో ఉన్న వాళ్ళే కాకుండా ఆ మిగతా ఐదు రాసుల్లో ఉన్న వాళ్ళు కూడా, లైక్ వృషభ, తర్వాత వృషభ రాశి చెప్పుకున్నాం కదా, వృషభ రాశి, ధనురాశి, తులారాశి, సింహరాశి, తర్వాత కుంభరాశి చెప్పుకున్నాం కదా. ఆ ఐదు రాశుల వాళ్ళు కూడా, అంటే మాకు బాగానే ఉంది కదా మేము చేసేస్తాం అనకండి. సో వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో గురువారం రోజు ఎటువంటి ఆహారాల్ని, అంటే మన హెల్త్ వైజ్ యాక్సెప్టెడ్ ఆహారాల్ని కాని వాటిల్ని, తర్వాత ఇతరోతర విషయాల్లో కూడా యాక్సెప్ట్ కాని కాదు అనుకుంటే అటువంటి ఆహారాల్ని సేవించడానికి కాస్త రిఫ్రెయిన్ చేయండి. డ్రింక్స్ అలాంటివి తీసుకునేటట్టయితే గురువారం రోజు అవాయిడ్ చేయండి. పెద్దవాళ్ళకి ఎప్పుడూ కూడా బాగా సహాయ సహకారాలతో ఉండడానికి ప్రయత్నించండి. గురువారం రోజు హస్తం అరటిపళ్ళైనా సరే గురు భగవానుడి ఆలయాల్లో ఎక్కడైనా సరే నివేదనగా అర్పించి దాన్ని అక్కడే నుంచుని మీ స్వహస్తాలతో అందరికీ పంచిపెట్టడానికి ట్రై చేయండి. శుభం భూయాత్. And I wish you a very happy and peaceful Guru transit until March eleventh two thousand twenty-six. Good luck.